Oho TV.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ భారీ కాయం మనసే మూలం. అనగనగా క్షత్రియ రాజ్యంలో సువర్ణుడు అనే మహారాజు ఉండేవాడు. చిన్నప్పటి నుంచే అతన్ని తండ్రి చాలా గారాబంగా చూసుకునేవాడు. తను రాజ్యంలో ఎక్కువగా సమస్యలు లేనందున పరిపాలన సులభతరంగా ఉండేది. మహారాజు కాబట్టి రోజూ పంచభక్ష పరమాన్నాలతో భోజనం చేసేవాడు. విందులకి వినోదాలకి హాజరయ్యేవాడు. అంచేత అతని శరీరం బాగా లావైపోసాగింది. అతనికి తెలియకుండానే రోజురోజుకి చాలా లావుగా మారిపోయాడు. ఇలా ఉండగా సువర్ణుడికి తన రాజ్యంలో కళాకారుల్ని ప్రోత్సహించటం బాగా అలవాటు. కొత్త కొత్త కళాకారుల్ని తన రాజ్యానికి ఆహ్వానించేవాడు. ఒకనాడు పరశురాముడు అని ఒక 25 ఏళ్ల కుర్రాడు రాజ్యంలోని సభాప్రాంగణంలోనికి వచ్చాడు. రాజు కొలువుతీరి ఉన్నాడు. రాజా, నమస్కారం. మీరు మా ప్రియమైన రాజుగారు. మాలాంటి ఎంతోమంది కళాకారుల్ని ప్రోత్సహించి మీ కొలువులోనే ఉద్యోగాలను కల్పించారు. <laughs> అందులో మా గొప్పతనమేమీ లేదు. మీ వద్ద ప్రత్యేకమైన కళ ఉంటే దాన్ని మేం గుర్తించి బహూకరిస్తున్నాం, అంతే. ఇంతకీ మీ పేరు? మీరు ఎటువంటి కళని ప్రదర్శించబోతున్నారు? మహారాజా, నా పేరు పరశురాముడు. చిన్ననాటి నుంచి నాకు మల్లయుద్ధం మీద ఆసక్తి. ఎటువంటి వీరుణ్ణైనా సరే ఇట్టే ఓడించగలను అని మా గురువుగారు నాకు విక్రముడు అని పేరు కూడా పెట్టారు. అలాగే ఎంత పెద్ద బరువైన రాయినైనా కూడా ఇట్టే పక్కకి ఎత్తి పారేయగలను అంటూ పరశురాముడు చెప్తూ ఉన్నాడు. రాజుగారు అతని శక్తి సామర్థ్యాలని పరిశీలించాలి అనుకున్నారు. అయితే మీరు మీ శక్తి సామర్థ్యాలని, మీ కళని మా ముందు ప్రదర్శించండి అని అనగానే ఒక నలుగురు భటులు అతి కష్టం మీద ఒక బండరాయిని ఎత్తుకుని వచ్చి అతని ముందు పెడతారు. సభలోని వారంతా ఆశ్చర్యంగా చూస్తారు. అప్పుడు పరశురాముడు తన చొక్కా విప్పి పక్కన పడేసి కండలు తిరిగిన దేహంతో పంచ పైకి కట్టి ఆ రాయిని ఎత్తటానికి ప్రయత్నించాడు. కాని ఎంత ప్రయత్నించినా అతని వల్ల కాలేదు. సభలోని వారంతా పెళ్ళున నవ్వారు. పరశురాముడు అందరి వంకా చూసి మళ్లీ వంగి ఆ బండరాయిని ఒక్క ఉదుటున భుజం మీదకి ఎత్తుకుని నిలబడ్డాడు. సభలోని వారంతా హర్షధ్వానాలు చేశారు. భేష్ పరశురాం, నువ్వు నిజంగానే విక్రముడివి. నీకు చాలా సామర్థ్యం ఉంది అంటూ మహారాజు తన మెడలోని బంగారు హారాన్ని అతని మెడలో వేశారు మహారాజు. ఆ తరువాత సువర్ణుడికి కూడా బండరాయిని ఎత్తాలి అన్న కోరిక కలుగుతుంది.
ఇప్పుడు మేం కూడా ఒకసారి బండరాయిని పైకెత్తటానికి ప్రయత్నిస్తాం, మా సామర్థ్యం కూడా తెలుసుకుంటాం అని వెళ్ళి ఆ బండరాయిని ఎత్తటానికి ప్రయత్నించాడు మహారాజు. అంతటి భారీ కాయంతో ఉన్నాడు కాబట్టి సులువుగా బండరాయిని ఎత్తగలను అనుకున్నాడు. ఆ బండరాయిని ఎత్తటానికి కిందకి వంగి దాన్ని గట్టిగా పైకి లేపబోయాడు. అది సువర్ణుడి వల్ల కాలేదు. ఆయాసపడ్డాడు. కాని అలాగే ప్రయత్నించాడు. సభలోని వాళ్ళంతా నవ్వొస్తున్నా సరే ఆ పరిస్థితుల్లో ఉన్నది మహారాజు కాబట్టి ఎవ్వరూ నవ్వలేకపోతున్నారు. సువర్ణుడు ఆయాసపడుతూ మళ్లీ ఒకసారి వంగి ఆ బండరాయిని ఎత్తటానికి ప్రయత్నించాడు. దాన్ని ఎత్తే ప్రయత్నంలో కింద పడిపోయాడు. సభలోని వారంతా గట్టిగా నవ్వారు. అప్పుడు మహామంత్రి వెళ్ళి రాజుగారిని పైకి లేపి మందిరంలోనికి తీసుకుని వెళ్ళిపోయారు. సభలో సువర్ణుడికి జరిగిన అవమానాన్ని తట్టుకోలేకపోయాడు. బాగా ఆలోచించాడు. ఎలాగైనా సరే కొన్ని రోజుల్లోనే సన్నగా అయిపోవాలి అనుకున్నాడు. దానికోసం రాజవైద్యులు అందరినీ పిలిపించాడు. రాజవైద్యులారా, జాగ్రత్తగా వినండి. నాకు ఈ భారీ కాయం చాలా తొందరగా తగ్గిపోవాలి. మీరు ఏం వైద్యం చేస్తారో నాకు తెలీదు. మళ్ళీ నేను మునుపటిలా సన్నగా అందంగా తయారవ్వాలి అంటూ మహారాజు ఆదేశించాడు. రాజవైద్యులందరూ తమకు తోచిన వైద్యాన్ని చేయటానికి ప్రయత్నించారు. రకరకాల మాత్రలు మందులు ఇచ్చారు. కాని మహారాజులో ఎటువంటి మార్పు రాలేదు. నెల రోజులు గడిచిపోయాయి. ఆ తరువాత ఇక లాభం లేదని తెలిసి మహారాజు రాజ్యంలో ఒక చాటింపు వేయించారు. ఏదైనా వైద్యం చేసి రాజుగారు బరువు తగ్గేలా వాళ్లకి 100 బంగారు నాణేలు ఇస్తారని, చెయ్యలేకపోతే 6 మాసాల జైలు శిక్ష వేస్తారని మహారాజుగారు చాటింపు వేయిస్తున్నారహో అంటూ చాటింపు వేయిస్తాడు. ఒకరోజు సభలోకి ఒక యుక్త వయస్కుడైన వైద్యుడు వచ్చాడు. నమస్కారం మహారాజా, నా పేరు సుబుద్ధి. నాకు మీ చాటింపు గురించి తెలిసింది. దానికోసమే నేను ఇక్కడికొచ్చాను. చాలామంది వైద్యులు వచ్చారు, కాని ఎవ్వరు కూడా మా ఈ భారీ కాయాన్ని తగ్గించలేకపోయారు. కనీసం అది మీ వల్లైనా అవుతుందా? అది నేను చెప్పలేను మహారాజా. కానీ ఒకసారి మిమ్మల్ని పరీక్ష చేసి చూస్తే నేను ఏదైనా చెప్పటానికి ప్రయత్నిస్తాను. సరే కానివ్వండి అంటూ ఆ వైద్యుణ్ణి తన మందిరంలోనికి తీసుకుని వెళ్తాడు. సుబుద్ధి రాజుగారిని పరీక్షించి చూశాడు. కొంతసేపటి తర్వాత ఆ యుక్త వయస్కుడైన వైద్యుడు ఈ విధంగా చెప్పాడు. మహారాజా, మీరు మరికొన్ని రోజుల్లో చనిపోబోతున్నారు. ఇంకా మీకు 6 నెలలు మాత్రమే సమయం ఉంది. మీ భారీ కాయాన్ని తగ్గించటం అసలు ఏ వైద్యుడి వల్ల కాదు.
అంటూ అతను చెప్పాడు. దాంతో మహారాజు ఆశ్చర్యపోయాడు. ఏంటి మీరు మాట్లాడుతున్నది? మీ వల్ల కాకపోతే మారు మాట్లాడకుండా వెళ్ళిపోండి, కానీ ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడకండి అంటూ మహారాజు ఆగ్రహించాడు. అప్పుడు సుబుద్ధి, మహారాజా, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం మహారాజా. ఇంకా మీకు సరిగ్గా 6 నెలల సమయం మాత్రమే ఉంది. ఆ సమయం గడిచిన తర్వాత మీరు మరణించటం ఖాయం. అలా అనేసరికి మహారాజుకి కోపం వచ్చి అతన్ని బంధించమని భటుల్ని ఆజ్ఞాపించాడు. సరే, నువ్వు చెప్పినట్టుగా 6 నెలల తర్వాత నేను చనిపోకపోతే నీకు ఉరిశిక్ష వేస్తాను అని చెప్పి మహారాజు అతన్ని జైల్లో బంధించమని ఆజ్ఞాపిస్తాడు. కోపంలో అయితే మాట్లాడాడు, కాని మహారాజుకి గుండెల్లో ఎక్కడో తెలియని భయం పట్టుకుంది. ప్రతిరోజూ అదే ధ్యాస. తను ఇంకా సరిగ్గా 6 నెలల్లో చనిపోబోతానేమో అని సరిగా నిద్ర కూడా పట్టేది కాదు మహారాజుకి. సరిగా భోజనం కూడా చేసేవాడు కాదు. 6 నెలలు గడుస్తాయి. అయినా కూడా మహారాజు ఇంకా మరణించలేదు. మహారాజు ప్రాణం కుదుటపడింది. అప్పుడు జైల్లో ఉన్న వైద్యుణ్ణి బయటకు పిలిపించి రాజ్యసభలో నిలబెట్టి, ఒరే మూర్ఖపు వైద్యుడా, 6 నెలల తర్వాత నేను చనిపోతానని చెప్పావు కదా. 6 నెలలు గడిచిపోయాయి, అయినా ఇంకా నేను మరణించలేదు. కాబట్టి నీకు మరణదండని విధిస్తున్నాను. మహారాజా, మహారాజా, మీరు అనుకున్నట్టుగానే చెయ్యండి. కానీ నాది ఒక చిన్న విన్నపం. నేనొక మానసిక వైద్యుణ్ణి. మీకు నేను చేసింది కూడా వైద్యమే. ఒకసారి మీరు మీ శరీరాన్ని బాగా పరిశీలించుకోండి. ఈ 6 నెలల్లో మీరు చనిపోతారేమోనన్న బెంగతో మీ శరీరం చాలా సన్నబడిపోయింది. మీరు నిద్ర సరిగా పోకుండా, తిండి సరిగా తినకుండా బెంగ పెట్టుకుని చాలా క్షీణించిపోయారు. మీరన్నట్టుగా మీ భారీకాయాన్ని నేను తగ్గించాను. ఇదే నేను మీకు చేసిన వైద్యం. అప్పుడు మహారాజు తన శరీరాన్ని తాను చూసుకొని ఒక్క క్షణం పాటు ఆశ్చర్యపోతాడు. అతనికి చాలా వింతగా అనిపిస్తుంది. మహారాజు చాలా సన్నగా మారిపోయాడు. మహారాజా, కొన్నిసార్లు వైద్యం అనేది మందులతోనూ లేకపోతే వ్యాయామాలతోనూ కాదు, మనసు కూడా వైద్యం చేయాల్సి ఉంటుంది. మీ రాజ్యంలో మీ సుపరిపాలన వల్ల మీకు ఎలాంటి బెంగ కాని ఎలాంటి కష్టంగానీ కలగటం లేదు. మీ బుర్రకి ఒత్తిడి కూడా లేదు. చాలా సంతోషకరమైన జీవితం కొనసాగిస్తున్నారు. దానివల్ల మీ శరీరం సుఖానికి అలవాటు పడింది. కానీ మీరు చనిపోతారన్న విషయాన్ని నేను చెప్పగానే ఆ బెంగతో మీరు ఆలోచించటం మొదలుపెట్టారు. మీ బుర్రకి పని చెప్పారు. మనసు ఒత్తిడికి గురైంది. అప్పుడు అనుకోకుండానే మీరు తిండి తగ్గించారు.
కావాల్సిన విశ్రాంతి మాత్రమే దొరుకుతుంది మీకు. కాబట్టి మీరు సన్నగా అయిపోయారు అంటూ చెప్పగానే సభలోని వారంతా హర్షధ్వానాలు చేస్తారు. మహారాజుకి కూడా అతను చెప్పిందేంటో అర్థమైంది. అతనికి చాటింపు వేసినట్టుగానే 1000 బంగారు నాణేలు ఇచ్చి సంతోషంగా సత్కరించి ఆ రాజ్యం నుంచి పంపించేస్తారు. ఇది వాల్టి స్టోరీ. మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ధన్యవాదాలు.